ఇలాగా 5 సంవత్సరాల పాటు కాలం గడుస్తుందని నాకు తెలీదా? జగన్మోహన్ రెడ్డి ఎటువంటి క్రూరుడో ఎటువంటి వ్యక్తో నాకు తెలీదా? సో ఇవన్నిటిని తట్టుకుని ఇంకోటి చెప్తున్నా, నాకు అతనికి వ్యక్తిగతంగా పర్సనల్గా ఎటువంటి గొడవలు లేవు. ఇవన్నీ కూడా కొంతమంది మీడియాలో క్రియేట్ చేసిన అపోహలు. నేనేదో నా దగ్గర పవర్ ఏదో ఆంధ్రప్రదేశ్లో ఏదైనా కొనాలనుకున్నానని, అతను కొనలేదని నాకు కోపం వచ్చిందని, ఇదంతా ట్రాష్. భగవంతుడి సాక్షిగా చెప్తున్నా. 2014 తర్వాత నేను ఎలక్షన్లో 19లో జాయిన్ అయ్యే ముందు వారం రోజుల ముందు మాట్లాడుకుంటాం అంతే తప్ప, ఆ తర్వాత 4 నెలల్లోనే మా హనీమూన్. ఎందుకంటే అతని విధానాలు నచ్చక నేను ఇదిగో మనం ఇలా చేస్తున్నాం, ఇది కరెక్ట్ కాదని 1-2 సార్లు చెప్పే ప్రయత్నం చేయటం, ఆ చెప్పి అవకాశం కూడా లేకపోవటం, ఆ తర్వాత నేను మీడియాకి ఎక్కటం, అతనికి విపరీతంగా కోపం రావటం, ఆ కోపం వచ్చిన వెంటనే అతను నాకంటే ఎక్కువ ఆవేశపరుడు కాబట్టి నన్ను డిస్క్వాలిఫై చేయాలంటాం. ఎస్, it started. అంతే తప్ప ఒక వ్యక్తిగతంగా నేనేదో అతని దగ్గర నుంచి ఆశించో లేకపోతే మా దగ్గర మా మధ్యన లావాదేవీలు ఉన్నాయో ఇటువంటివి ఏమీ లేవు. It's simply an ideology clash. I thought నేను అతను చెప్పిన మాటలు నిలబెట్టుకోవట్లేదని అతనికి చెప్పే ప్రయత్నం చేద్దాం, మనం ఎలా చెప్పాము ఇది కరెక్ట్ కాదనే ప్రయత్నం చేశాం. ఎస్, అతను నన్ను ఏదో ఇంటికి తీసి పడేసినట్టు తీసి పడేశాడు. ఓకే, ఆ తర్వాత నేను I initiated my fight not for the sake of my ego, for the sake of the people. ఇప్పుడు వీళ్ళు వాళ్ళ ఇద్దరికి ఏదో కొట్టుకున్నారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ టికెట్ ఎందుకు ఇవ్వాలి? పవన్ కళ్యాణ్కి ఏంటి సంబంధం, చంద్రబాబు నాయుడు గారికి ఏంటి సంబంధం అని రకరకాలుగా సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు కొంతమంది వెస్టెడ్ గ్రూప్స్. నాకు సపోర్ట్ చేసేవాళ్ళు 90% ఉన్నా మాట్లాడుతున్నారు. నేను మౌనంగా భరిస్తున్నా అవన్నీ. నా పాయింట్ ఏంటంటే, నేను ఇంకా ఇప్పటికీ నా సీటు ఈ పార్టీ వాళ్ళు కన్సిడర్ చేస్తారు అని నేను ఎందుకు ధైర్యంగా చెప్పగలుగుతున్నానంటే, చంద్రబాబు నాయుడు గారి పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారి పార్టీ కానీ బేసిక్గా జగన్ వ్యతిరేకులు. జగన్ అనే వ్యక్తిని ఓడించడం కోసమే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో